Kadapa MP అభ్యర్థిగా కాంగ్రెస్ తరపున దిగిన షర్మిల గెలుస్తుందా లేదా? ఇదే చర్చ ఫుల్లుగా నడుస్తోంది. kadapa జిల్లాలో 6 నుంచి 7 దాకా వైసీపీ ఎమ్మెల్యేలు గెలుస్తారని టాక్ ఉంది. అయితే ఎమ్మెల్యే ఓటు వైసీపీకి వేసినా ఎంపీ ఓటు మాత్రం షర్మిలకు వేశారని ప్రచారం జరుగుతోంది. క్రాస్ ఓటింగ్ భారీగా జరిగిందని అంటున్నారు. ఆఖరికి పులివెందులలో కూడా ఇదే పరిస్థితి ఉందని అంటున్నారు. నిజంగా అంత లెవెల్లో క్రాస్ ఓటింగ్ జరిగితే షర్మిల గెలవడం ఖాయమనే చెప్పాలి. కానీ షర్మిల గెలుస్తారా అంటే ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. 1000-2000 ఓట్ల తేడాతోనైనా అవినాష్ రెడ్డి గెలవచ్చని అంటున్నారు. వైఎస్ వివేక హత్య ఎపిసోడ్ మాత్రం వైసీపీకి బాగా డ్యామేజ్ చేసిందనే ప్రచారం జరుగుతోంది. వైఎస్ కుటుంబంపై అభిమానం చూపించే శ్రేణులు కూడా షర్మిల వైపు మొగ్గారని అంటున్నారు. పైగా పోలింగ్ ముందు రోజు వైఎస్ విజయమ్మ రిలీజ్ చేసిన వీడియో ఎఫెక్ట్ కూడా బాగానే పడిందంటున్నారు. మరోవైపు బ్రదర్ అనిల్ కుమార్ క్రిస్టియన్ ఓట్లపై ఫోకస్ పెట్టారని, ఇలా అన్ని రకాలుగా చేయడం వల్ల షర్మిల గెలవచ్చనే టాక్ కూడా వినపడుతోంది. ఒకవైపు జగన్ అధికారం కోల్పోయి మరోవైపు షర్మిల kadapa ఎంపీగా గెలిస్తే మాత్రం రాజకీయ పరిణామాలు వేరేగా ఉంటాయంటున్నారు. వైసీపీలో జగన్ పట్ల అసంతృప్తిగా ఉన్న నేతలంతా కాంగ్రెస్లోకి వచ్చేసే ఛాన్స్ ఉంటుందంటున్నారు. వైసీపీకి కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా మారుతుందని కూడా చెప్పుకుంటున్నారు. కానీ నిజంగా పరిస్థితి అక్కడి దాకా వస్తుందా అంటే చెప్పలేమంటున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.